అందరికీ నమస్తే అండి. గుడివాడ అమర్నాథ్ ఎందుకు ట్రోల్ చేస్తారు అనుకుంటున్నారు మీరు? ఇవి ఇలాంటి మాటలు మాట్లాడతాడు కాబట్టి ట్రోల్ చేస్తారు. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీల్లో ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు కదా, ఆ లెక్కలు లెక్కేసుకుంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు అని మాట్లాడతాడు. వీళ్ళు చెప్పుకొచ్చిన సేవకులు, అదే వాలంటీర్లు, వాళ్ళను కూడా ఉద్యోగస్తులుగా చెప్పేసి మేము దాదాపు రెండు లక్షల అరవై వేల మందికి సారీ రెండు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగాలు కల్పించామని చెప్పి చెప్తున్నాడు. ఇందుకు కాదు నేను ట్రోల్ చేసేది. ఒకసారి అమర్నాథ్ ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
చేశారు, ట్రోల్ చేశారు. దాన్ని మేము మేము చర్చిస్తాం, పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. మేము చెప్తామని చెప్పాను కదా, మేము పార్టీలో మాట్లాడుకొని నిర్ణయం తీసుకొని మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తాం సార్. అందుకనే మేము మళ్ళీ మళ్ళీ చర్చించుకుంటున్నాం కదా, మళ్ళీ దాంతో వెళ్తామని చెప్పలేదు నేను. ఏ ఏది ఏమైనప్పటికీ విశాఖపట్నం ఏం జరిగింది ఇప్పుడు ఈ రోజు విశాఖపట్నం గడిచినటువంటి సంవత్సర కాలంలో ఎలా నష్టాన్ని చేకూరుతా ఉందో మనం చూస్తా ఉన్నాం కదా. లాస్ట్ వన్ ఇయర్ లో అరవై ఎకరాల భూమి, పదిహేను ఎకరాల భూమి లూలుకి ఇచ్చింది, అరవై ఎకరాల భూమి వర్షాకి ఇచ్చింది. రెండు కలిపి ఐదు వేల కోట్ల రూపాయల ల్యాండ్ వాల్యూ. అది ఎలా అరవై పైసలకి ఇచ్చేస్తారా, అరవై అరవై రూపాయలకి ఇచ్చేస్తారా? చెప్పు చెప్పు సంవత్సరంలో.
తరిమేసి ఏం చేద్దాం మరి? తరిమేసి ఏం చేద్దాం అని అడుగుతున్నా. నువ్వు మంత్రిగా ఎలా చేసావు నాకు అర్థం కావట్లా. మన రాష్ట్రంలోనే ఈ దరిద్రం అన్న. ఏదైనా ఒక పరిశ్రమకి భూములు కేటాయిస్తే దాని మీద పడి ఏడవడం ఏదైతే ఉందో అది మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి. ఏ రాష్ట్రంలోనూ కూడా ఇలా ఉండదు. పరిశ్రమలు వస్తున్నాయంటే సంతోషపడతారు ఏ పార్టీ అయినా సరే. మా దిక్మాలతనానికి ఏంటంటే మీరు ఒకరు తగాలడారన్న. లూలుకి ఎందుకు ఇచ్చారు, లేదంటే టీసీఎస్ ఎందుకు ఇచ్చారు? మరి వైజాగ్లోని జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి, విమలారెడ్డికి భూములు కేటాయించేసాడు దాదాపు ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు. తర్వాత యాత్రా సినిమా అనుకుంటా, ఆ యాత్రా సినిమా ఏదో ఆ యాత్రా సినిమాకే అది తీసిన డైరెక్టర్కి విశాఖపట్నం ఋషికొండ కొండ పైన రెండు ఎకరాలు కేటాయించేసాడు నా షూటింగ్ స్టూడియో నిమిత్తం రెండు ఎకరాలు కేటాయించాడు. ఎవడమ్మ కూడా సొమ్ము, ఎవడికి ఉపయోగం మీ వల్ల? జగన్మోహన్ రెడ్డి విమల మేనత్త విమలారెడ్డి వల్ల ఎవడికి ఉపయోగం? అలాగే ఆ యాత్ర సినిమా తీశాడు కదా, ఆ డైరెక్టర్ వల్ల ఎవడికి ఉపయోగం? ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు వాళ్ళు, ఎన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి అని వాళ్ళకి భూములు కేటాయించారు. అది కాకుండా మీ పార్టీ కార్యాలయాలకు ఇరవై ఆరు జిల్లాల్లోనే నలభై మూడు ఎకరాలు కేటాయించేసుకున్నారు. ఎవరికి భూములు వాల్యూ చెప్పేస్తున్నారు, బాగానే ఉంది. సరే, పరిశ్రమలకు ఇవ్వద్దు, ఎవరికి ఇవ్వద్దండి, అలాగే ఉంచుది. ఏం చేద్దాం భూముల్ని? పరిశ్రమలు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? మరి యువతకి ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి కల్పిస్తావు అసలు నువ్వు? ఒక కంపెనీ రావద్దండి, ఎవడైనా పెట్టుబడి పెట్టుబడి వస్తుంటే వద్దు, ఒప్పుకోము, అర్జెంటుగా వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. పోలవరం కట్టకూడదు, రాజధాని అవసరం లేదు, ఇలా ప్రతి దాని మీద ఏడుపు అయితే ఏం చేయాలి చెప్పు అసలు? మాట్లాడితే డెవలప్మెంట్ తెల్లారితే అయిపోవాలంటారు, అవ్వదు అలాగా. హైదరాబాదు డెవలప్మెంట్ అవడానికి ముప్పై ఏళ్ళు పట్టింది, బెంగళూరు అయినా అంతే, తమిళనాడు అయినా అంతే. దేశంలో ప్రముఖ నగరాలు ఏవైతే ఉన్నాయో, డెవలప్మెంట్ చెందే నగరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రాత్రి రాత్రి డెవలప్మెంట్ జరిగిపోవాలా. ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి మారినా సరే డెవలప్మెంట్ పరంగా ఎక్కడా కూడా ఆటంకాలు కలిగించుకోలేదు వాళ్ళు. మా దరిద్రులు మీరు ఇక్కడ తయారయ్యారన్న. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ వస్తే ఒప్పుకోరు అసలు. ఆ పరిశ్రమ రాకూడదు, యువతకు ఉపాధి అవకాశాలు కలగకూడదు, ఎంతసేపు మనకు బానిసలాగా ఉండాలి, మన ఎలక్షన్ ప్రచారానికో లేదంటే దేనికో దీనికో ఒక ఐదు వందలు ఇచ్చి లేదంటే బిర్యానీ పెడితే మన వెనకాల జెండా పట్టుకొని తిరగాలి, అంతేనా? ఎవడో పనులు చేసుకోవద్దు. ఇవాళ భూములు వాల్యూ బాగానే చెప్పేస్తున్నారు, కరెక్టే. తమర హయాంలో ఎన్ని కంపెనీలకి ఎన్ని వందల ఎకరాలు కేటాయించేశారు, వాటి వివరాలు చెప్పాయి అంటే అసెంబ్లీలోని బొబ్బట్లతోని బొబ్బట్ల కంపెనీ, మామిడి తాండ్ర కంపెనీ, సున్నుండల కంపెనీ, పూతరేకల కంపెనీ, వాటితో ఎంఓఏలు కుదుర్చుకున్నామని చెప్పి వచ్చాడు ఇక్కడ. ప్రభుత్వానికి ఒక థియరీ ఉంటుందండి, ఒక రూల్ ఉంటుందండి. ఎవరితో పడితే వాళ్ళతోటి ఎంఓఏలు కుదుర్చుకోరు, ఒప్పందాలు చేసుకోరు. ఆ మాత్రం తెలివితేటలు లేని తింగరోడు మంత్రిగా చేసేసాడు రాష్ట్రానికి. ఏమన్నా అంటే మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తున్నారని అడుగుతాడు. ఇంకా మాట్లాడు.
ఏ- ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఈ మొదటి సంవత్సరంలో ఐదు లక్షల ఉద్యోగాలు ఎక్కడ చూపించి నాలుగు లక్షల ఉద్యోగాలు. నేను నేను అదే మాట ఆ రోజు చెప్తే నన్ను హేళన చేశారు, ట్రోల్ చేశారు, అన్ని చేశారు. ఇప్పుడు నువ్వంటే అన్ని ఒకే
నువ్వు నువ్వు పిచ్చోడు కాకపోతే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తావు అన్నారు మాట వాస్తవం. అలాగని చెప్పేసి దాన్ని విడగొట్టేసి నాలుగు ఇంటూ ఐదు ఇరవై లక్షలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాడు. తెలివి ఉందనాలా లేదనాలా అసలు? తమరు చేసిన నిర్వాహం, తమ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకొచ్చారు కదా, పరిశ్రమలన్నీ ఎల్లగొట్టేసి ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు కదా. మళ్ళీ పరిశ్రమలన్నీ తీసుకొచ్చి వాటి నిర్మాణం జరగాలి అన్న ప్రారంభాలు జరగాలి, తర్వాత కదా ఉద్యోగాలు కలిగించాల్సింది, అవునా? అంటే జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడం, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటా పోతాను అన్నాడని చెప్పేసి అని అందరూ అదే పద్ధతిని పాటిస్తా పాటిస్తారనుకుంటున్నావా? అని తెలుగుదేశం నీకు ఎలా వచ్చింది నాకు అర్థం కావట్లా. నేను ఇందుకు కాదు కోడిగుడ్డు మంత్రి అనేది. అవి నీ తెలివితే అట్లా అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు కాబట్టి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చేయాలని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. మరి మనము ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నాక జనవరి నెలలో ఏమైంది? మాట్లాడితే ఐదు లక్షల ఉద్యోగాలు మేము కల్పించేసాం ఇప్పుడు అంటున్నాడు ఈ పోటు కూడా. అది కూడా ఎవరితో కలిపి? వాలంటీర్లతో కలిపి ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కలిగించేసాడంటే వాలంటీర్లు ఉద్యోగులు కాదని చెప్పేసి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు.
ఇంకా ఎదురుందా ముక్క వచ్చి వచ్చింది, ఆ అద్భుతం కూడా వచ్చింది. ఇంకా వాళ్ళను కూడా ఉద్యోగాల కింద ఏంట్రా అంటే వాళ్ళకి ఐదు వేల రూపాయలు జీతం, ఐదు వేల రూపాయలతో ఉద్యోగమా? ఏం సరిపోద్ది అండి ఐదు వేల రూపాయలతోటి? ఇంకా మాట్లాడు, ఇంకా బోల్డన్ని అద్భుతాలు ఉన్నాయి. నేను అందుకే ట్రోల్ చేసేది, ఊరికే ట్రోల్ చేయదు నిన్ను. ఇలాంటి తింగర తింగర మాటలు మాట్లాడతావు కాబట్టి నేను ట్రోల్ చేసేది. దా
వచ్చేస్తాయి ఐదు సంవత్సరాల తర్వాత వస్తాయి అంటున్నాం. అంటే ఐదు ఐదో సంవత్సరంలో ఇస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు. అంటే మొదటి సంవత్సరం ఎన్ని ఇచ్చా చెప్పు. యావరేజ్ నాలుగు లక్షలు కదా, మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చేయాలి కదా.
అయ్యి బాబోయ్, కాదు, నీ పీత బుర్రకి నువ్వు రాజకీయాల్లో ఉన్నావంటే అన్న నిజంగా చాలా గ్రేట్ తెలుసా.
మేము రెండు లక్షలు
నిజంగా ఈ పీత బుర్రతో నువ్వు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా అయ్యావంటే నిన్ను మించిన లేడు అసలు. నిజంగా చెప్తున్నాను అన్న. అంటే నువ్వే ఇంత ఎంత అపర మేధావులు ఎలా ఉన్నావంటే మెడతనంతో ఇంక నీ వెనకాల తిరుగు వాళ్ళ మేధావితనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఐదేళ్ళు పరిపాలన పూర్తయ్యే నాటికి ఆ లోపు ఇచ్చిన మాట ప్రకారం రెండేళ్లలో ఇస్తారా, మూడేళ్లలో ఇస్తారా, నాలుగేళ్లలో ఇస్తారా, ఐదేళ్ళు కంప్లీట్ అయిపోయినాక ఇస్తారా అనేది పక్కన పెడితే ఇచ్చిన మాట ప్రకారం పరిశ్రమలు తీసుకొస్తున్నారా లేదా, ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారా లేదా, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నారా లేదా? మీ ఏడుపంతా అదే కదా. ఇప్పుడు వీళ్ళ ఏడుపు సింపుల్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వరుసగా గ్యాప్ లేకుండా ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్ అకౌంట్స్లో కానీ లేదంటే లోకేష్ గారి అకౌంట్స్లో కానీ ఒకసారి చూడండి, మేము ఈ పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకున్నాం, ఇగో రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారు, ఇన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి అని ప్రతిరోజు ఏదో ఒక రకంగా కనీసం ఒక రెండు మూడు పోస్టులను చూస్తాం ఈ పరిశ్రమలకు సంబంధించి, కేవలం పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమలకు సంబంధించి ఇగో రాష్ట్రంలో యువతకి ఇన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరకబోతున్నాయి, దొరుకుద్ది, ఇవి పలానా పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకున్నాం, పలానా ప్రాంతంలో పెట్టడానికి ముందుకు వచ్చారు. ప్రతిరోజు కనీసం ఒక రెండు మూడు పోస్టులను ఉంటాయి పరిశ్రమలకు సంబంధించి. వీళ్ళ ఏడుపు అదే. ఇప్పుడు అర్జెంటుగా రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి దొరికిందంటే మనం ఇచ్చే పథకాలు కానీ మనం చెప్పే అపబాయ కబుర్లు కానీ ఎవరు నమ్మరు. అసలు వైసీపీ జెండా పట్టుకుని కూడా ఉండడు నన్ను అడిగితే కనుక. సో కొలాప్స్, వీళ్ళు రాజకీయంగా పార్టీ మూసేసుకోవాలి అందుకని చెప్పేసి అని వీళ్ళు వేడుక అంతా కూడా ఇప్పుడు. అందుకే పరిశ్రమల మీద పడి ఏడ్చేది ఎందుకు అనుకుంటున్నారు వీళ్ళు? కేవలం పరిశ్రమలు వద్దు రావద్దు అనేది ఇందుకే. ఇంక రాష్ట్రంలో ఎవరు ఉద్యోగాలు చేయకూడదు, తట్టబేడ సర్దుకొని చక్కగా హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళిపోవాలి, చాలీ చాలని జీతాలతో అక్కడ రూములు తీసుకొని రూములు అద్దెలు కట్టలేక సరిగా తిండి తినలేక, ఇక్కడ అమ్మ బాబుకి ఏదైనా కష్టం వస్తే పట్టుమని పదివేల రూపాయలు కూడా వీళ్ళకి పంపించుకునే స్థితి లేకుండా అట్టాగే ఉండాలి. అలాగే ఉంటే అప్పుడు మనం వచ్చిన తర్వాత చక్కగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఏదో ఒక సంక్షేమ పథకం పేరు చెప్పి వాళ్ళకి ఇచ్చేస్తే అది గొప్పతనం అన్నమాట, అది అభివృద్ధి అన్నమాట. అప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగం చేసుకున్నాడు ఏమనుకోవాలి, అమ్మయ్య మనకు పదివేల రూపాయలు మిగిలినాయి, జగన్మోహన్ రెడ్డి పదిహేను వేల రూపాయలు ఏదో పథకం పేరు చెప్పి వేసేసాడు, అంతేనా? మీరు రాజ మీరు రాజకీయాల్లో ఉన్నంతసేపు రాష్ట్రం బాగుపడదన్న. వైసీపీ పార్టీ అనేది ఉన్నంతకాలం ఏపీ బాగుపడదు, అది పక్కా, అది రాసి పెట్టుకోవచ్చు మీరు.
యాభై వేల మంది ఇచ్చాం ఉద్యోగాలు వాలంటీర్లు చెప్పాను. దాంతో కలిపి ఐదు లక్షలు, లక్ష ముప్పై వేల మంది విలేజ్ సెక్రటేరియట్.
వాలంటీర్ ఉద్యోగాలంట కాదు, నీకేం తెలివి ఉందా అసలు? వాలంటీర్లు ఉద్యోగులా? అవి ఉద్యోగాలా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి? అసలు వాలంటీర్లు అనేది ఉద్యోగులే కాదు, ఉద్యోగాలు కాదు, కేవలం సేవకులు మాత్రమే. వాళ్ళు వాళ్ళు చేసే సేవను గుర్తించి వాళ్ళకి ఇచ్చే జీతం కూడా జీతం అనకూడదు, గౌరవ వేతనం. అవునా? ఒకసారి రెండుసార్లు వాలంటీర్లు జీతాలు పెంచాలని చెప్పేసి అంటే మీరు చేసేది ఉద్యోగాలు కాదండి, మీరు చేసేది ప్రజాసేవ. అంటే ప్రజాసేవ అన్నమాట. అంటే మీకు తిండికి లోటు లేదు, ఆర్థికంగా మీరు బలంగా ఉన్నారు, అన్ని విధాలుగా అన్ని సదుపాయాలు మీకు ఉన్న ఇంట్లో జరిగిపోతుంది. కాబట్టి మీరు ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చారు, మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు. మీరు ఇది ఉద్యోగంగా భావించి దీని మీదే బతకాలి అంటే దీని మీదకి రాక ఇందులోకి రాకండి, అంటే వాలంటీర్గా పనిచేయడానికి రాకండి. సో మీరు సంపాదించినా సంపాదించకపోయినా సరే మీ కుటుంబానికి ఎలాంటి లోటుపాట్లు లేవు, వెళ్ళిపోతూ ఉంటుంది, తరతరాల ఆస్తి ఉంది వెనకతల. అలాంటి వ్యక్తులు మాత్రమే రండి అన్నారు. అలాంటి వ్యక్తుల్ని ఏరుకున్నారు, వాళ్ళకి గౌరవ వేతనం అని చెప్పేసి ఐదు వేల రూపాయలు కేటాయించారు. ఇది నేను చెప్పిన మాట కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఒకసారి ప్రెస్ మీట్ చూడండి ఒకసారి. వాలంటీర్లు ప్రజాసేవకులు, సేవ ఎవరు చేస్తారండి? ఇప్పుడు నా కొంప నిండా సమస్యలు పెట్టుకొని నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటూ నేను ప్రజలకు సేవ చేస్తానికి వెళ్తానా? అది కూడా ఐదు వేల రూపాయలుగా? సిగ్గుండాలండి మనం మాట్లాడడానికి. నువ్వు ఇచ్చిన ఐదు వేల రూపాయలు ఉద్యోగ దాన్ని ఉద్యోగం కింద చెప్పేస్తున్నాడు ఇక్కడ. వాలంటీర్లు కూడా ఉద్యోగస్తులే కదా, అవి కూడా ఉద్యోగాలే కదా, అవి కూడా మేమే కల్పించాం కదా. ఐదు వేల రూపాయలతో ఉద్యోగం, ఇంకా ఇంకా సంసారం ఎలా నెట్టుకోతాడో. ఈ సంసారం సంగతి పక్కన పెట్టేస్తానా, చిన్నపిల్లలకి డైపర్ ప్యాకెట్లు కొట్టరు. నువ్వు నమ్ము నమ్మకపో, నిజంగా చెప్తున్నా. అటన్నా కొత్తగా పెళ్లి చేసుకున్న తర్వాత పాపం పాప పిల్లలు అంటే పాప బాబు పుడితే అన్న డైపర్లు ఖర్చులకు రావన్న. అనవసరంగా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి రోజు రోజుకి దిగజారిపోయి నిన్ను నువ్వు ట్రోల్ చేసుకోవడం తప్పితే దానివల్ల దమ్మిడి ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకో బాగా. వద్దు, నువ్వు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టమాక. ప్రెస్ మీట్లు పెడితే చాలా చండాలంగా చిరాకు ఇలాగే ఉంటుంది.